కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలుగా నిర్ణయించాలని సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పెరుగుతున్న నిత్యావసర సరుకుల వస్తువుల ధరలకు అనుగుణంగా కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు నిర్ణయించాలని డిమాండ్ చేస్తూ గురువారం పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ధర్నా నిర్వహించారు. సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వేల్పుల కుమారస్వామి, ఎరవెల్లి ముత్యంరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై మూడు షెడ్యూళ్లు ఎంప్లాయ్మెంట్లలో కనీస వేతనాల డ్రాఫ్ట్ జీవోలను రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిన విడుదల చేసిందని, వేతనాలు నిర్ణయం అశాస్త్రీయంగా చేసిందన్నారు.
వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఉన్నటువంటి దానికి సంబంధించి సిఐటియు రాష్ట్ర కమిటీ ఈరోజు అన్ని జిల్లా కార్య జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా సిఐటి పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కార్మికులందరినీ సమీకరించి పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికన్నా ముందు ఎన్నికల ప్రచారంలో కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి, కనీస వేతనాల జీవోలు సవరిస్తామని చెప్పి, అదేవిధంగా కనీస వేతనాలు అమలు చేస్తామని చెప్పేసి అనేక రకాల వాగ్దానాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఆటో కార్మికులను ఆదుకుంటామని చెప్పేసి కూడా అనేక రకాల వాగ్దానాలు చేసి ఈరోజు నెల రోజులలో సమస్యలు పరిష్కరిస్తాం లేదా వంద రోజులలో సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిపోతున్నా కూడా కార్మిక వర్గాన్ని ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కేవలం మాటలకు మాత్రమే పరిమితమైపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం ఏ రకంగానైతే కార్మికుల మీద సవితి తల్లి ప్రేమను చూపించిందో అదే పద్ధతుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు కార్మికుల సమస్యలను గాలి కొదిలేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుకనే ఈ సి సిఐటి ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి కనీస వేతనాల జీవోలను సవరించాలని చెప్పి, అదేవిధంగా కనీస వేతనం పరిశ్రమలలో పనిచేసేటువంటి కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు కేటాయించాలి ఇవ్వాలని చెప్పి, దీంతో పాటు భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన పెండింగ్ క్లెయిమ్స్ ను పూర్తి చేయాలని చెప్పేసి, ఇదే విధంగా హమాలి కార్మికులకు కానీ ట్రాన్స్పోర్ట్ కార్మికులకు కానీ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి వాళ్లకు ఆ పథకాలు అమలు చేయాలని చెప్పేసి, ఇంకా జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని, లేని పక్షంలో సిఐటియుగా భవిష్యత్తులో అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కనీస వేతనాల క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై మూడు షెడ్యూల్ పరిశ్రమలకు సంబంధించినటువంటి జీవోలను రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్లు ఇచ్చింది. అందులో అన్యాయంగా వేతనాలు నిర్ణయించింది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు తీసుకుంటున్న వేతనాన్నే మళ్ళీ జీవో నెంబర్ మార్చి కొత్త జీవోలు ఇచ్చారు. అందుకని అది అన్యాయం. మొత్తం కోటి ఇరవై లక్షల మంది కార్మికులకు నష్టం చేసేటువంటి ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్లను సవరించాలని, ఇప్పుడు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా నెలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలుగా నిర్ణయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో trs ప్రభుత్వం ఐదు జీవోలను ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చింది. అందులో పద్దెనిమిది వేల పంతొమ్మిది రూపాయలుగా నిర్ణయించారు. కానీ దాన్ని కూడా సవరించి ఇప్పటి ప్రభుత్వం పదకొండు వేల మూడు వందలకు తగ్గించారు. అంటే ఒక్కో ఒక్కొక్క నెలకు సుమారు ఏడు వేల రూపాయల వేతనం తగ్గిస్తూ ఈ ప్రభుత్వం కొత్త డ్రాఫ్ట్ నోటిఫికేషన్లు ఇవ్వడం దుర్మార్గం. అందుకని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని సవరించుకొని కనీస వేతనాల సలహా మండలిలో కూడా ఓన్లీ ఐఎన్టీయూసీ వాళ్ళని నింపుకొని ఈరోజు మొత్తం కార్మిక సంఘాలను పక్కకు పెట్టారు. ఎందుకంటే సిఐటియు లాంటి పోరాట సంఘం ఉంటే ప్రశ్నిస్తుంది అనేటువంటి భయంతో ఈరోజు కార్మిక సంఘాలను పక్కకు పెట్టి ఐఎన్టీయూసీ కాంగ్రెస్ నాయకులతోటి బోర్డు ఏర్పాటు చేసుకొని తూతూ మంత్రంగా ఈరోజు చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు దానిలో ప్రాతినిధ్యం కల్పించాలి. ఖచ్చితంగా వేతనాన్ని నెలకు ఇరవై ఆరు వేలుగా నిర్ణయించాలి. లేకపోతే ఈ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్తాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ సమావేశం జరుగుతూ ఉంది. ఇంకొక నాలుగైదు రోజుల్లో అసెంబ్లీ కూడా జరగబోతా ఉంది. ఈ అసెంబ్లీ సమావేశంలోనైనా జరిగిన తప్పును సరిదిద్దుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల వేతనాలు పెంచకపోతే ఈ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని, కార్మిక సంఘాలని ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తారు.